సో మనం చూసుకున్నట్లయితే అల్పపీడనం అయితే ఏర్పడిందనమాట. సో బంగాళాఖాతంలో అల్పపీడనం అయితే ఏర్పడడం అయితే జరిగింది. ఇక్కడ మీరు గమనించవచ్చు. ఇది మనకి ఇక్కడ మీరు చూసుకోవచ్చు, ఇక్కడైతే ఏర్పడడం అయితే జరిగిందనమాట. ఇది ఏపీ తెలంగాణకు దీనివల్లే ప్రభావం అయితే ఉండబోతుంది. సో ఆదివారం ఇది అల్పపీడనం అయితే ఏర్పడబోతుంది అనమాట ఆదివారం నాడు. సో దీని ప్రభావంతో రాగల ఇరవై నాలుగు గంటల్లో ఏపీ తెలంగాణకు అయితే వర్షాలు అయితే రాబోతూ ఉన్నాయన్నమాట. మీరు ఇక్కడ చూసుకుంటే ఈ ఏరియాలోని, అంటే ఈ ఏరియాలో మనకి ఏదైతే ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా, బంగాళాఖాతంలోని ఆంధ్రప్రదేశ్ బార్డర్లో ఈ అల్పపీడనం అయితే ఏర్పడబోతుంది. దీని ప్రభావంతో ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో విస్తారంగా వర్షాలు అయితే రాబోతూ ఉన్నాయన్నమాట. ఇది ఆదివారం నాడు అయితే ఏర్పడబోతుంది మనకి. తర్వాత రాగల ఇరవై నాలుగు గంటల్లో దీని ప్రభావంతో వర్షాలు అయితే రాబోతూ ఉన్నాయన్నమాట. అయితే మనకి ఏ ఏ జిల్లాలో రాబోతున్నాయి ఏంటనేది అయితే మనకి రాగల ఇరవై నాలుగు గంటలు క్లియర్ ఇన్ఫర్మేషన్ అయితే రాబోతుంది. ప్రజెంట్ అయితే మరొక అల్పపీడనం అయితే ఏర్పడింది అనమాట రెండు తెలుగు రాష్ట్రాలకును. సో ఇది మనకు అప్డేటు. ఒక లైక్ చేయండి. ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే ఏ ఏ జిల్లాలో ఎఫెక్ట్ ఉండబోతుంది ఏంటైతే రాగల ఇరవై నాలుగు గంటలు మళ్ళీ మీకు వీడియో రూపంలో నేను అందిస్తానన్నమాట. సో ప్రతిరోజు వెదర్ రిపోర్ట్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి.